Godavari express అరుదైన గౌరవం దక్కింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఫిబ్రవరి ఒకటిన ప్రారంభమైన రైలు యాభై ఏళ్లు పూర్తి చేసుకుంది. విశాఖ హైదరాబాద్ మధ్య భావోద్వేగాలను యాభై ఏళ్లుగా మోస్తోన్న గోదావరి ఎక్స్ప్రెస్ సేవలను ప్రశంసిస్తూ East Coast Railway golden jubilee వేడుకలు జరిపి అందరితో ఆనందాన్ని పంచుకుంది. గోదావరి ఎక్స్ప్రెస్ కేవలం భారత దక్షిణ మధ్య రైల్వేలోని ఒక ప్రతిష్టాత్మక రైలు సర్వీస్ మాత్రమే కాదు. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాలను హైదరాబాద్తో అనుసంధానం చేసిన రైలు. ఆంధ్ర భావోద్వేగాలను తెలంగాణకు తీసుకెళ్లే ట్రైన్ ఇది. ఈ ట్రైన్లో ఒక వెయ్యి నూట డెబ్బై మంది ప్రయాణికులు నిరంతరం ప్రయాణిస్తూ ఉంటారు. ఈ రైల్లో బెర్త్ దొరికితే అదృష్టమే అన్నంతగా భావిస్తారు రైలు ప్రేమికులు.
ఈ బండి పనిచేయడం ఎంతో సంతోషంగా ఉంటుంది. ఈ ప్రాంత వాసులు హైదరాబాద్ పోవడం కానీ, రాజధాని ఉండేటప్పుడు కానీ అన్ని రకాలుగా సమయపాలన అంటే సేఫ్టీ, పంక్చువాలిటీ, మెయింటెనెన్స్ కానీ ఎంతో ఆనందంగా ఉంటుంది. ఈ బండి పనిచేసినప్పుడు ప్రజల్లో ఉన్న చిరు చిరునవ్వు చూస్తే ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. బండి డెస్టినేషన్ చేసిన తర్వాత ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. గోదావరి పనిచేశాను, ప్రతి ఒక్కరు మా తెలిసిన వాళ్ళందరూ గోదావరి పనిచేసావా అని అడుగుతారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
మిస్టేక్లే కాదండి, నేను నా చిన్నతనం నుండి యాభై ఏళ్ళు చిన్నప్పటి నుంచి కూడా గోదావరి అనేది ఒక నమ్మకం, ఒక నమ్మకం అనేది ప్రజల్లో సుస్థిర స్థానం ఏర్పరచుకుంది. యాభై ఏళ్ల గోదావరి చరిత్రకి నేను ఒక మేనేజర్గా, మహిళా మేనేజర్గా గోదావరి యొక్క ఫిఫ్టీయత్ బర్త్డే యానివర్సరీ చేస్తున్నారంటే చాలా గర్వకారణంగా ఉంది.
ప్రఖ్యాతిగాంచిన ట్రైను మొత్తం ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రాని మొత్తం వారధిగా నిలబడింది. తర్వాత ఈ మన దేశం అభివృద్ధితో పాటు ఇది స్టీమ్ లోకో చూసింది, డీజిల్ లోకో చూసింది, ఎలక్ట్రికల్ లోకో చూసింది. అలాగే ఇంకా ఎంత ఎన్ని వెళ్తాయో చూడాలి.
విశాఖపట్నం నుండి సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు హైదరాబాద్ చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో హైదరాబాద్ నుండి సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలకు బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు విశాఖ చేరుకుంటుంది. ఆన్ టైం ఉదయం ఐదున్నరకే హైదరాబాద్ చేరుకుని ఆ తర్వాత ఇంటర్వ్యూకి వెళితే ఉద్యోగం తప్పక సొంతమవుతుందన్న సెంటిమెంట్ ప్రయాణికులదని ఆంధ్ర విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ అన్నారు.
యాభై ఏళ్ళ నుంచి అది ఒక ప్రస్థానం. ట్రెడిషనల్ నుంచి మోడర్నిటీ వరకు అనేక లోకో ఇంజిన్లు చూసింది. అది ఎన్నో కోట్ల మందిని ప్రయాణం మోసి ఉంటుంది. జర్నీ టువర్డ్స్ గమ్యస్థానాలకు చేర్చి ఉంటుంది. ఎటువంటి ప్రమాదాలు అప్పుడు చిన్న చిన్న ప్రమాదాలు జరిగినా ఆ గోదావరి మిగతా trains కంటే గోదావరి ఎక్స్ప్రెస్కి ఒక ప్రత్యేకమైన అభిమానం, ప్రేమ ఉంది మన ఎస్పెషల్ ఆంధ్రప్రదేశ్.
మొదట ఈ ట్రైన్కు వాల్తేర్ హైదరాబాద్ ఎక్స్ప్రెస్ అన్న పేరుండేది. పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరిలో ఉన్న మొత్తం తొమ్మిది స్టేషన్లలో ఆగేది. దీంతో గోదావరి జిల్లాల వాళ్లతోనే ఈ ట్రైన్ నిండిపోయేది. ఎక్కువ మంది గోదావరి వాళ్లే ప్రయాణిస్తూ ఉండడం వల్ల అధికారికంగా గోదావరి ఎక్స్ప్రెస్ అని పేరు మార్చారు. ఐదు బోగీలతో మొదట ఈ రైలును స్టీమ్ లోకోమోటివ్ ఇంజిన్ సహాయంతో నడిపేవారు. పంతొమ్మిది వందల తొంభై నాటికి గోదావరి ఎక్స్ప్రెస్ రద్దీ మరింత పెరిగింది. అధికారులు మరో రెండు బోగీలను చేర్చారు. మొత్తం ఇరవై నాలుగు బోగీలతో గోదావరి ఎక్స్ప్రెస్ దేశంలో పొడవైన రైల్లో ఒకటిగా నిలిచింది.
విశాఖపట్నం, విజయవాడ, విజయవాడ కాజీపేట, హైదరాబాద్ లైన్లను విద్యుదీకరణ చేయటంతో గోదావరి ఎక్స్ప్రెస్కు డబ్ల్యూఏపీ ఫోర్ ఎలక్ట్రిక్ లోకోమోటివ్ ఇంజన్ను ప్రవేశపెట్టారు. దీంతో దక్షిణ మధ్య రైల్వే పరిధిలో ఐదు ఏసీ బోగీలతో నడిచే మొదటి రైలుగా గోదావరి ఎక్స్ప్రెస్ పేరు సంపాదించింది.
ఇది విశాఖ ముద్దుబిడ్డ. అందుకని అందుకంటే నేను స్టూడెంట్ డేస్ నుంచి చూస్తున్నాను. I was a student here of Andhra University seventy four. ఇప్పుడు స్టేషన్ డైరెక్టర్ గారు చెప్పినట్టు it has transformed from Canadian loco coal engine to diesel plus now electric loco and coaches are all L H B coaches. Okay, అది విశాఖ ప్రజల ముద్దు బిడ్డ కాబట్టే మేము సెంటిమెంటల్గా అటాచ్.
రెండు వేల సంవత్సరంలో Godavari express first class air condition కోచ్తో దక్షిణ మధ్య రైల్వేలో మొదటి రైలు అయింది. రెండు వేల పదకొండులో Godavari train number one two seven two సెవెన్గా మారి సూపర్ ఫాస్ట్ స్టేటస్కొచ్చింది. విజయవాడ హైదరాబాద్ మధ్య డబ్ల్యూఏపీ సెవెన్ లోకోమోటివ్తో ప్రస్తుతం గోదావరి నిరంతరాయంగా నడుస్తోంది. దశాబ్దాలుగా ఇందులో సేవలు అందిస్తున్న రైల్వే సిబ్బంది కేక్ కట్ చేసి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు.